ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. ఈ పద్యము పోతన వ్రాసినటువంటి శ్రీమద్భాగవతములోనిది. ఓ హిరణ్యకశిప మహారాజా, ఆ యొక్క శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీహరి, ఆ నారాయణమూర్తి ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉండడు అని చెప్పడానికి వీల్లేదు. ఆయన సర్వోపగతుడు, అంటే సర్వకాల సర్వావస్థల యందు అన్నింటి యందు ఉండేవాడు. ఈ విషయంలో ఏ మాత్రం సందేహం అన్నది లేదు. అందుచేత ఎక్కడైనా సరే వెతికి చూడాలే కానీ ఆ భగవంతుడు, ఆ శ్రీమన్నారాయణుడు ఎక్కడైనా ఉంటాడయ్యా ఓ రాక్షసరాజా అని భావము.